హాయ్ ఫ్రెండ్స్, మేకలు సాధారణంగా మామూలుగా మనము చూసిన వాటికంటే డిఫరెంట్ తీరుగా ఉన్న మేకలను మీకు చూపెడతా ఫ్రెండ్స్. చూడండి ఒకసారి ఇక్కడ. చెవులు పెద్దగా ఉంటాయి, చెవులు పెద్దగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. చెవులు ఏ విధంగా పెద్దగా ఉన్నాయి చూడండి. ఈ చెవులు ఇటు చూడండి, పెద్ద చెవులు మేకలు ఇవి. చూడండి ఈ మేక చూడండి ఒకసారి. అర్రా ఏ విధంగా ఉన్నాయి చూడు. చిన్న సైజ్, 1 మీటర్ ఎత్తులో ఉంది పోతు. ఇక్కడ ఈ మేకపిల్ల కూడా చాలా డిఫరెంట్గా ఉంది. వీటి చెవులు చూడండి ఫ్రెండ్స్, ఎంత పొడవు ఉన్నాయో ఒకసారి ఆలోచన చేయండి. ఇంచుమించు ఫీట్న్నర 2 ఫీట్ల వరకు ఉంటుంది వీటి చెవే. ఇంకొక మేకను చూపెడతా చూడండి ఫ్రెండ్స్. దీని చెవులు కూడా చూడండి, కొమ్ములు కూడా తిరిగి ఉంటాయి ఫ్రెండ్స్. ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూశారు కదా, చెవులే పెద్దగా ఉన్నాయి. ఇటు కొమ్ములు కూడా డిఫరెంట్గా తిరిగి ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో పోతు చూడండి ఫ్రెండ్స్, ఎంత చిన్నగా ఉంది చూడండి. 1 మీటర్, మీటర్న్నర ఎత్తులోనే ఉంది అది. చూడండి ఏ విధంగా ఉంది చూడండి ఫ్రెండ్స్, విచిత్రంగా ఉంది. చూశారు కదా. దా దా బేట దా, ఆ బేట. ఈ విధంగా ఉన్నాయి. Okay friends, like, comment, share and subscribe చేయండి.